ఏపీలో మొదటి పథకానికి సంబంధించి ఏపీలో మొదటి పథకానికి సంబంధించి ఇరవై వేలు విడుదల చేసేందుకు పదిహేనో తారీఖున ఏపీ క్యాబినెట్లో డేట్ అయితే ప్రకటిస్తూ ఉన్నారు. ఏప్రిల్ పదిహేను జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో ఆంధ్రప్రదేశ్లో మొదటి పథకానికి సంబంధించి నిధులైతే విడుదల చేసేందుకు డేట్ అయితే విడుదల చేయబోతూ ఉన్నారనమాట. ఈ డేటు ప్రకారం విడుదల చేసిన డేట్ ప్రకారం ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు అయితే విడుదలైతే చేస్తారు. అయితే ఈ పథకానికి సంబంధించి మనకి ముందుగా విధి విధానాలు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ పథకం ఏదో మరేదో పథకం కాదు, మత్స్యకారులకు సంబంధించి అనమాట. మత్స్యకారులకు సంబంధించి మత్స్యకార భరోసా పేరుతో ఇరవై వేల రూపాయలు అయితే వారి ఖాతాలకు జమ చేయబోతున్నారు. ఇది వేట నిషేధ సమయంలో వారి కుటుంబాలకు ఇచ్చే ఆర్థిక సాయం అనమాట. ఈ మొట్టమొదటి పథకాన్ని మనకి ఏప్రిల్ పదిహేను జరిగే క్యాబినెట్ మీటింగ్లో డేట్ అయితే ఫిక్స్ చేసి మనకి ఇస్తారన్నమాట. గతంలో జగన్ గారు పదివేల రూపాయలు అయితే ఈ పథకానికి సంబంధించి ఇచ్చేవారు. ఇప్పుడు ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు అయితే ఈ పథకానికి ఇస్తుంది. ఈ నెలలోనే డేట్ అయితే ప్రకటి ఇక్కడ డేట్ అయితే ఫిక్స్ చేస్తారన్నమాట. పదిహేను ఫిక్స్ చేస్తారు. దాన్ని బట్టి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేటు. మొదటి మొదటి పథకానికి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.